హాయ్ అండి, ఆ పక్కన పిక్ షేర్ చేసాను చూసారా, ఆ మోడల్ నెక్ బ్లౌజ్ కటింగ్ కావాలంట మన వాళ్ళకి. సో దానికోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆ మోడల్ రావాలి అంటే కప్స్ పెట్టుకుంటే బాగుంటుంది. సో కప్స్ ఎలా పెట్టుకోవాలో కూడా ఇదే వీడియోలో చెప్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి 36 సైజ్ అండి, ఓకేనా. 32, 36, 38, 40, 30 అలా ఉంటాయన్నమాట. అంటే 33, 35 అలా ఉండవు. 32, 34, 36, 38, 40, 42 అలా ఉంటాయి. అయితే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మనకి చెస్ట్కి చెస్ట్కి మధ్యన గ్యాప్, ఈ చెస్ట్ నుంచి ఆ చెస్ట్ వరకు చూసుకుంటే ప్రిన్సెస్ కట్ కట్ చేస్తారు జనరల్గా. కానీ మన మెథడ్లో అది ఏం అవసరం లేదండి, బాడీని టచ్ చేయకుండానే మనం ఈజీగా ఫార్ములా అనేది ఉంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనమాట, అందుకని ఫ్రంట్ పార్ట్ ఒకటే చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, కింద ఎడ్జెస్ కోసం కరెక్ట్గా లైన్ వేస్తాను, పైన కూడా అంతే. ఇది వచ్చేసి 36 సైజ్ బ్లౌజు, పైగా వెనకాల డీప్ నెక్ అండి. సో నేనైతే ఫ్రంటే చూపిస్తున్నాను. దీనికోసం నేను ఏం చేశానంటే ఫుల్ షోల్డర్ 5.5 తీసుకున్నాను, చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు, ఓకేనా, 9 ఇంచులు. అదేవిధంగా ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు అయితే తీసుకున్నాను. వెనకాల డీప్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఈ మోడల్ అనమాట. బ్యాక్ ఓపెను, ఫ్రంట్ అంతా క్లోజ్ ఉంటుంది. ఏ మోడల్ అయినా సరే మీకు ఇలాగ రావాలి అంటే ఇదే బెస్ట్ మెథడ్. చంకడౌన్ 6 ఇంచులు తీసుకున్నాను, ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు అండి. పైన 5.5 తీసుకున్నాను కదా, కింద కూడా 5.5 ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇక్కడ కూడా 6 ఇంచెస్ మార్కింగ్ వేసుకోండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్స్ ఏనండి. ఇలాగా నీట్గా కర్వ్ అనేది తిప్పుకోండి, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను, అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇదిగోండి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా, 8 ఇంచులు, 8 మీద ఒక గీత వచ్చినా కూడా పర్వాలేదు. సో నాకైతే బాగానే మ్యాచ్ అయిపోయింది. తర్వాత ఇక్కడ చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. నెక్ విడత వచ్చేసి 2.25 అండి, ఓకేనా. మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేస్తున్నాను. నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులు, ఓకేనా, 6.5 ఇంచులు. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. విడత వచ్చేసి పాతకు 3 ఇంచులు తీసుకున్నాను, పైన 2.25, కింద పాతకు 3 ఇంచులు తీసుకుని ఇలా స్కేల్ తోటి వేస్తాను. ఈ సైజు వాళ్ళకి ఇలా కుడితే ఎలా వస్తుందో కూడా నేను నా బాడీ మీద పెట్టుకుని చూపిస్తాను. అయితే ఈ మొత్తం ఫుల్ ఎంత వచ్చిందో 6.5 కదా, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి, అంటే 3.25 అనమాట, ఓకేనా, 3.25. అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ విడత అయితే ఉండాలండి, ఓకేనా. విడుతుంటే ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట ఈ మోడల్కి, ఓకేనా. నెక్ డీప్లో సగానికి మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచు ఎంత వచ్చింది కింద నుంచి చూస్తే నాకు 3.5 వచ్చింది. అంటే 3.5 అంటే 1 ఇంచు తక్కువ చేసేసుకుని 2.5కి మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. ఎంత వచ్చినా పర్లేదు, ఓకేనా. 3.5 వచ్చింది కదా, దాంట్లో 1 ఇంచు తగ్గించేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత అక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచే మన వైపుకి 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా 1 ఇంచుకి అటు హాఫ్ ఇంచు ఇటు 1 ఇంచు.
కరువు స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇక్కడికి రావాలన్నమాట. ఓకేనా? ఇలా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇంకోటి ఇలా వస్తుంది అనమాట. తిప్పుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ అనమాట. నేను చెప్పాను కదా, అటు పావు ఇంచు ఇటు 1 ఇంచు మార్కింగ్ వేసుకున్న తర్వాత కరువు స్కేల్ తోటి ఇలా కరువు తిప్పేసేయండి. సో ఇలా చేసుకుంటే కొంచెం బ్రాడ్గా వస్తుంది. మీకు బ్రాడ్గా కావాలంటే ఈ మెథడ్ ఓకే, లేదు మాకు అంత బ్రాడ్ వద్దనుకుంటే నేను పైన ఒక హాఫ్ ఇంచ్ అన్నాను కదా, ఆ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇంకోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి ఇలాగా, అంత బ్రాడ్ వద్దనుకుంటే. ఓకేనా? బ్రాడ్గా కావాలనుకుంటే ఇలా క్రాస్గా మార్కింగ్ వేసినట్టు ఉంచేసుకోండి. నేనైతే బ్రాడ్ పెట్టట్లేదు. ఒక హాఫ్ ఇంచు ఇలాగా, అక్కడ అటు హాఫ్ ఇంచు, నా వైపుకి 1 ఇంచు, ఇంకో అటు హాఫ్ ఇంచు, నా వైపుకు 1 ఇంచు. కింద నుంచి చూస్తే నాకు 3.5 వచ్చింది కదా, దాంట్లో 1 ఇంచు మైనస్ చేస్తే 2.5 అలా వచ్చిందనమాట. 2.5 కన్నా కొంచెం తక్కువే వచ్చింది. ఎంత వచ్చినా పర్లేదు, ఇదే మెజర్మెంట్స్ అండి, మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? నోట్ చేసి పెట్టుకుంటే మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది. కావాలంటే ఒక పేపర్ మీద రాసి కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇలాగ ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అక్కడ షార్ప్గా వచ్చిన చోట థ్రెడ్స్ వస్తాయన్నమాట. ఇది లైనింగ్ క్లాత్. అయితే కప్స్ పెడుతున్నాం కాబట్టి మనకి చెస్ట్ సైజ్ అనేది పెంచాలండి. అంటే ఇది 36 కదా, మన వైపు నుంచి ఎంత వస్తుందంటే మామూలుగా ఫార్ములా ప్రకారం 3.5 ఇంచులు వస్తుంది. మన వైపు నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి చూసుకుంటే 3.5. ఇక్కడ నుంచి ఇంకోండి చెస్ట్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచులండి. ఓకే, నా దగ్గర అంత హైట్ లేదు కాబట్టి చెప్తున్నాను. పైనుంచి 10.5, అక్కడ ఎక్కడైతే 10.5కి వచ్చిందో అక్కడ 4 ఇంచులకి మార్కింగ్ వేయండి మన వైపు నుంచి. కింద 3.5 పైన 4.5. చెస్ట్కి చెస్ట్కి మధ్యన గ్యాప్ 2.5 ఇంచులు ఇచ్చాను, ఎందుకంటే కప్ పెడుతున్నాను కదా. మామూలుగా 2 ఇంచులు ఇస్తే సరిపోతుంది, కానీ కప్స్ పెడుతున్నాను కాబట్టి 2.5 ఇంచులు అయితే ఇచ్చాను అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకుందాం. ఓపెన్ చేస్తే ఇలా వచ్చిందనమాట. ఇంకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను చెప్పినట్టు మీరు మార్కింగ్ వేస్తారంటే కరెక్ట్గా వస్తుంది. చాలా బాగా వచ్చింది. బాడీ మీద పెట్టుకుని చూపిస్తాను అయిపోయిన తర్వాత. చాలా చక్కగా వచ్చిందండి. అయిపోయింది. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. నాకు కొద్దిగా జాయింట్ పడింది ఫ్రంట్ పార్ట్లో. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ కూడా మన వైపుకే ఉండాలండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని యాజ్ టీజ్గా కటింగ్ చేసేసుకోండి. నెక్ కటింగ్ చేయకపోయినా పర్లేదు, ఎందుకంటే నెక్ని తిప్పేస్తాము. తిప్పేసేటప్పుడు మీరు మధ్యలో పైపింగ్ వేసుకున్నా కూడా లుక్ అనేది బాగుంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. దీనికి మనం 500 600 కూడా తీసుకుంటారు, ఇంకా ఎక్కువే తీసుకుంటారు అనుకుంటా బొటిక్స్లో అయితే. ఇప్పుడు వచ్చేసి క్రాస్గా ఉన్న పీసులన్నీ కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి అక్కడ థ్రెడ్స్ వస్తాయి కదా అందుకుని. ఇక్కడ కప్ పెడతానమాట. ఇలా కప్ అనేది ఇలా వస్తుంది ఇలాగా. ఓకేనా?
ఇలా వస్తుంది కప్పు. కప్స్ ఎలా పెట్టాలో కూడా ఇదే వీడియోలో కవర్ చేస్తాను. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుంటాం. ఒరిజినల్ క్లాత్ దళసరి ఉంది కాబట్టి నాకేం ప్రాబ్లం లేదండి. అదే పల్చగా ఉంటే లోపల ఉన్న కప్పు బయట కనిపిస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ వేయాలి. ఓకేనా? అప్పుడు మనకి మొత్తానికి 2 లైనింగ్లు ఒక ఒరిజినల్ క్లాత్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఎలా ఉందో అలా కట్ చేసేసుకుంటే మనకి కప్స్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా పెట్టేసుకుని కొంచెం కరెక్ట్గా వచ్చేటట్టు కట్ చేసేసుకుంటాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కింద టక్స్ పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా టక్స్ పెట్టేసుకుని నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్ అండి. 36కి ఎలా తీసుకుంటాం అలాగే, కానీ బ్లౌజ్ హైట్ ఒక్కటే తగ్గింది నా దగ్గర క్లాత్ లేక. ఇంకోండి ఇలా కలిపేసుకోవాలి. ఓకే, నెక్ దగ్గర కూడా కొంచెం ఆర్మ్ లూజ్ దగ్గర నెక్ దగ్గర కొంచెం కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేస్తాను. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయచ్చు. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి థ్రెడ్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ లైనింగ్ క్లాత్ని పక్కన కట్ చేసేసాను కదా పీసెస్ చెస్ట్ దగ్గర, అది జాయిన్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కలుపుకుంటూ వెళ్ళిపోండి. సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి చెస్ట్ దగ్గర, చెస్ట్ పాయింట్ దగ్గర, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇలాగా అయిపోయింది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. రెండోది కూడా అంతే, రెండోది కూడా కరెక్ట్గా పట్టుకోండి, సాగదీయకండి. చాలామంది అంటున్నారు ఎక్కువ వచ్చేస్తుంది అక్క నాకు పీస్ అని. సాగదీస్తే ఎక్కువ వస్తుంది. అది కూడా ఎక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర, చెస్ట్ పాయింట్ దగ్గర సూదిని కిందకి దింపి ఇలా ఇలా జరపాలన్నమాట. నేను స్లోగా ఎందుకు చూపిస్తున్నానంటే స్పెషల్గా మీకోసమే ఈ మోడల్ కట్ చేసి చూపిస్తున్నాను కాబట్టి ఫాస్ట్గా వెళ్ళట్లేదు. అయిపోయింది. 2 స్టిచెస్ వేసుకోండి. ఇది శాంపిల్ పీస్ కాబట్టి ఒకటే స్టిచ్ వేస్తున్నాను. సేమ్ ఇలాగే మీరు ఒరిజినల్ క్లాత్ కూడా కలిపేసుకోవాలి. అంతకంటే ముందు నేనైతే నెక్ కుట్టేస్తాను. తిప్పేసుకుంటే సరిపోతుంది. తిప్పుకునే ముందు ఈ రెండింటి మధ్యలో ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఎక్కడ సాగదీయకుండా పిన్స్ పెట్టేసుకోండి. మీకు అంతగా ఇబ్బంది ఉంటే పిన్స్ పెట్టేసుకోండి. నేను తీసుకున్న క్లాత్ వచ్చేసి టాప్ కుట్టుగా మిగిలిన క్లాత్ అనమాట. బాగా దలసరిగా ఉంది కాబట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టింది. బ్లౌజ్ పీస్ అయితే ఇంకా ఫినిషింగ్ బాగా వస్తుంది. నా దగ్గర బ్లౌజ్ పీస్ దొరకలేదు. అవి కొంచెం స్మూత్గా ఉంటాయి కదా, ఇది రఫ్గా ఉందన్నమాట క్లాత్. యాక్చువల్గా ఇవి టాప్స్కి మాత్రమే వాడతాము, బ్లౌజ్ పీస్కి వాడము ఈ క్లాత్లు. ఇలా నీట్గా పెట్టేసుకుని కార్నర్ దగ్గరకు వచ్చేసరికి పాదం నుంచి డిఫరెన్స్తో కుట్టుకుంటూ వెళ్ళండి, మళ్ళీ లేదంటే పీలుకుపోతుంది. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. లేపేటప్పుడు ఈ కార్నర్ దగ్గర థ్రెడ్ లోపలికి పెట్టేసుకుని కుట్టేసేయండి. ఇలా లోపలికి పెట్టేసుకుని ఇలా లోపలికి పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని కొంచెం రఫ్ ఇవ్వాలన్నమాట, ఎందుకంటే దాంతోనే కదా మనం టై చేసుకునేది. ఇక్కడ వి షేప్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. నాకు వి షేప్ దగ్గర జాయింట్ పడింది కాబట్టి నాకు తిప్పడానికి ఇబ్బంది అయింది ఫినిషింగ్ దగ్గర. సో మనం ఒరిజినల్ పీస్తో కుడితే మాత్రం ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుందండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపుకుని ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఒకసారి డ్రెస్సుల మీద ట్రై చేయండి ఫ్రెండ్స్, మరీ ఆడుగా ఏమి ఉండదు, బాగా బ్రాడ్గా పెట్టుకుంటేనే ఆడుగా ఉంటుంది. కానీ నేను వేసుకుని చూపిస్తాను చూడండి, చాలా చక్కగా ఉంది. టాప్స్ కూడా కుట్టేసుకోవచ్చు మనం ఇదే మోడల్. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇయే కొలతలు పెడితే బ్రాడ్గా అవ్వదు నెక్, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఆ షార్ప్గా ఉన్న చోట టక్స్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు తిప్పేద్దాం ఇలాగా. మధ్యలో కప్స్ పెట్టాలి, అందుకనే నేను లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా కుట్టింది. ఇక్కడ మంచిగా నీట్గా ఐరన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది ఇలాగా. ఓకేనా? ఇప్పుడు కప్స్ పెట్టి చూపిస్తాను. కప్స్ పెట్టడానికి ముందు మళ్ళీ ఒరిజినల్ క్లాత్ కూడా మనం చెస్ట్ పాయింట్ అయితే జాయిన్ చేసుకోవాలి కదా. మెత్తగా లేదు క్లాత్, అందుకుని తిరగట్లేదు. ఇలాగా చూడండి లుక్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఐరన్ చేస్తే బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి వీడియోని, ఇంకా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చిందండి పర్సనల్గా. ఇంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనేమనుకునేదానంటే ఈ మోడల్ చూసినప్పుడల్లా మరీ బ్రాడ్గా ఉంటుందేమో, మనలాంటి వాళ్ళు వేసుకోలేరేమో, సెలబ్రిటీస్ వాళ్ళకైతే బాగా సెట్ అవుతుందేమో అనుకున్నాను. కానీ ఇది కుట్టిన తర్వాత అనిపించింది అబ్బా సూపర్గా ఉంది అనిపించింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, రెండో పార్ట్ కూడా డబుల్ స్టిచెస్ వేయండి. నేను సింగిల్ వేసానని వదలకండి, డబుల్ స్టిచెస్ వేయాలి ప్రతి చోట, చెస్ట్ పాయింట్ దగ్గర స్పెషల్గా. ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా.
ఇలా మొత్తం కూడా అంతే. ఇంకా మోస్ట్లీ అయిపోయినట్టే. చెస్ట్ పాయింట్స్ అవన్నీ కూడా జాయింట్ అయిపోయినాయి. ఎక్కువ తక్కువ అస్సలు రాలేదు చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా కూడా ఒక టాప్ స్టిచ్ వేసేద్దాము, అని ఉంటుంది. తర్వాత కప్స్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. ఈ జాక్ మిషన్లో పాదాన్ని పైకెత్తినప్పుడు చాలా ఎక్కువ ఎత్తుకి లేస్తుంది అనమాట. అదే నార్మల్ మిషన్కి అంతలాగా లేవదు. అందుకని కప్స్ కుట్టుకునేటప్పుడు చేతోటి పిన్ను, అది మన నార్మల్ సూది ఉంటుంది కదా, దాంతో కుట్టుకోండి. మిషన్ మీద కుట్టాలంటే మాత్రం అంత ఎత్తుకి పాదం లెగదనమాట. జాక్ మిషన్కి అయితే లెగుస్తుంది, అదే స్పెషల్. జాక్ మిషన్కి లేస్తుంది కానీ నార్మల్ మిషన్కి లేవదనమాట. కప్స్ కుడదామంటే చేత్తోనే కుట్టుకోవాలి మీరు లోపల ఒక నాట్ అనేది, అది కూడా చూపిస్తాను. ఇలా చక్కగా స్టిచ్ వేసుకున్నారంటే అణిగి ఉంటుందండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటువైపు కూడా స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి నెక్ పార్ట్ అనేది. పైపింగ్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఓకేనా. వెనకాల మనకి హ్యాంగింగ్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి కప్స్ పెట్టకపోయినా కూడా ఎలా బాగా లేచింది చూసారా. ఇదిగో నేను కప్స్ పెట్టలేదు, అయినా సరే ఎందుకు ఎత్తినట్లు లేచిందంటే చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా కూర్చుందనమాట. ఇక్కడ పెట్టాలి అంటే మనం ఇలాగ 4 ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఆ మార్కింగ్ అనేది చెస్ట్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ దగ్గర ఇంగో ఇక్కడ పెట్టుకుని సూత్తోటి కుట్టండి. ఓకేనా. లేదంటే ఈ పాదం మీకు లెగదు. నాకంటే జాక్ మిషన్ కాబట్టి పైకి లేస్తుంది ఎంత హైటు, మనకి కప్పు ఎంత హైట్ ఉందో అంత హైట్ అయితే లెగదండి నార్మల్ మిషన్స్కి. మీరు ఒక 2 కుట్లు వేసేసుకున్నారంటే నార్మల్ సూత్తోటి అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకోసం ఈ వీడియో. సో ఇదంతా కూడా ఐరన్ చేసుకుందాము. లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కూడా జాయిన్ చేసిన తర్వాత చూడండి కప్ ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి 36 నుంచి 38 సైజు వాళ్ళకు కూడా ఇదే చెస్ట్ పెట్టుకోవచ్చు. మళ్ళీ చిన్న సైజు వాళ్ళకైతే బాగోదు, అంటే వాళ్ళు పెట్టమంటే పెట్టొచ్చు. కానీ ఇక్కడ చూడండి ఇది చెస్ట్ పాయింట్ ఇక్కడ, అంటే మన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10.5కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ పాయింట్ అని అర్థం. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, అదే థ్రెడ్స్ని. మళ్ళీ ఇలా అంతా క్లోజ్ చేసుకుని నీట్గా, మనం ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేద్దాం ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని ఎక్కడా లూజులు అవి రాకుండా చూసుకోండి. ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలాగా కప్పు సైజుని బట్టే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ పెరుగుతుంది, అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇలాగా మొత్తం నీట్గా జాయిన్ చేసిన తర్వాత ఐరన్ చేస్తాను. ఐరన్ కూడా ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. బొటిక్స్లో అయితే ఐరన్ చేయడానికి కప్స్ దగ్గర ఐరన్ చేయడానికి ఏదో ఉంటుందండి. నేను రాజారాణి దాంట్లో చూశాను అనమాట. ఇంకోండి వెనకాల చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో మోడల్ అనేది. నేను ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా కుట్టేస్తాను. నా దగ్గర ఈ పీస్ అయితే ఉంది. మీరు ఇంకా మంచి మోడల్గా కుట్టుకోవచ్చు. నేను నార్మల్గా చూపిస్తున్నాను ఎలా కుట్టాలి ఏంటనేది. ఇలా పెట్టేసుకుని కొంచెం రఫ్ ఇచ్చేస్తే కోన్ షేప్ అయితే వచ్చేస్తుంది. అంతే. ఇలా ఓపెన్ చేసేయండి. బాగా దలసరిగా ఉందండి క్లాత్, అది తిప్పడానికి కూడా రావట్లేదు అనమాట. ఇంకా ఏమైనా మోడల్ కావాలంటే కామెంట్ చేయండి, నేను కుట్టి చూపిస్తాను. కుట్టేటప్పుడు చిన్నదైనా కూడా మెజర్మెంట్స్ మాత్రం మన సైజే చూపిస్తాను, ఓకేనా? తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఐరన్ చేసుకోవాలి. కప్స్ మీద ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను మీకు. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది కదా, చాలా బాగుందండి. ఇప్పుడు నేను నార్మల్ హీట్, ఫుల్ హీట్ కాదు. ఐరన్ బాక్స్ కొనుక్కోండి. అది బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ నేను తీసుకుంది. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఎలా కావాలంటే అలాగా కొంచెం నీట్గా మనం లైనింగ్ జాయిన్ చేసుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట. నెక్ దగ్గర ఫస్ట్ నెక్ దగ్గర బాగా ప్రెస్ చేసుకుని ఐరన్ చేసుకోండి. తర్వాత కప్స్ దగ్గర కూడా ఇలాగ డైరెక్ట్గా కాకుండా కింద అడుగు భాగంలో హ్యాండ్ పెట్టి ఐరన్ చేసుకోవాలి. అంతే. ఇక్కడ నాకు లైనింగ్ అనేది సరిగ్గా జాయింట్ అవ్వలేదు, ఎందుకంటే మనది ఇదంతా శాంపుల్ పీస్ కదా, అందుకుని. మీరు మాత్రం కొంచెం నీట్గా చేసుకోండి. ప్రాసెస్ మొత్తం ఇదే. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చూసారా. నేను మిషన్ మీద పెట్టి చూపిస్తాను, అదే విధంగా బాడీ మీద పెట్టి కూడా చూపిస్తాను మీకు. చూడండి, సేమ్ మీరు అడిగిన మోడలు మన స్టైల్లో చూపించాను. చాలా అంటే చాలా ఈజీ, అసలు బ్రాడ్ అవ్వదు, ఆడ్గా అస్సలు ఉండదు. నెక్ వచ్చేసి 6.5, మీకు 6.5 వద్దనుకుంటే మీరు 6 ఇంచులనే పెట్టుకోండి. బోట్ నెక్కి ఏ నెక్కకైనా ఇది బాగా సెట్ అయిపోతుంది. ఇది నేను పెట్టుకుని చూపిస్తాను. వెనకాల చూసారా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. పల్చగా ఉంటే ఒరిజినల్ క్లాత్ మాత్రం 2 లేయర్స్ లైనింగ్ వేసుకోవాలి. ఒకటి వచ్చేసి కప్స్ కోసం, ఇంకోటి వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ కోసం. ఇంకోండి ఇలా పెట్టేసుకుని వెనకాల థ్రెడ్స్ కట్టేసుకుంటాను. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని వెనకాల కట్టేసుకుంటే ఈ మోడల్ అయితే వచ్చేస్తుంది. అసలు డీప్ అవ్వలేదు, బ్రాడ్ అవ్వలేదు, చూసారా కరెక్ట్గా వచ్చేసింది నా బాడీకి. నాది 36 కాదు 34 అయినా సరే చాలా చక్కగా వచ్చింది. ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను బొమ్మకు పెట్టి చూపిస్తాలేండి. డ్రెస్ మీద అయితే నాది డ్రెస్ కలరు ఈ కలర్ ఒకటే అయిపోయింది, మీకు తెలియకపోవచ్చు. మోడల్ అయితే సూపర్ ఉందండి. పర్సనల్గా నాకు బాగా నచ్చింది. అస్సలు బ్రాడ్ అవ్వలేదు. నేను ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బ్రాడ్గా వచ్చేస్తుందేమో అనుకున్నాను, కానీ నేను మళ్ళీ బొమ్మకు పెట్టి చూపిస్తాను. ఇది బాగుంది కదా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్ కూడా షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు video. Thank you for watching.